హాయ్ అండి. ఇది ఇంతకుముందు నేను కంద మొక్క వీడియో పెట్టాను కదా, దుంప పాతితే వచ్చిందని. అది మొక్క ఎండిపోయింది. మొదలు దుంప ఎంత ఉందో చూద్దామని వచ్చాను. ఇదిగోండి మొక్క ఎండిపోయింది మొత్తం, తీస్తున్నాను. అదిగో దుంప కనిపిస్తుంది. తవ్వుదామని ఊసపెట్టి తవ్వుతున్నాను. ఎంత ఉందో చూద్దాము. నేల గుల్లగా ఉంటే బాగా వస్తుందంట. అమ్మో పెద్దగానే ఉందండి దుంప. ఇదిగోండి దుంప. ఒక సంవత్సరానికి అయితే రాదు, రెండు సంవత్సరాలు ఉండాలి. గట్టి నేల కన్నా గుల్ల నేల అయితే దుంప బాగా తయారవుతుంది. వేసి చాలా లోపలకు ఉంది, ఇంత లోపలకు ఉంటుంది అనుకోలేదు. దుంప కూడా పెద్దదిగానే ఉంది. దీని పక్కన చిన్న దుంప ఉన్నది, తీసాను. కానీ ఇది ఊసక రావట్లేదు, పెద్ద గుణపం పట్టుకొచ్చాను. ఆడవాళ్ళని తవ్వలేమండి, అమ్మో చాలా కష్టం. ఇది దుంప పైకి వచ్చింది, పైకి తీయాలి. చాలా పెద్దగా ఉంది. అమ్మో ఇదిగోండి, ఇంచుమించు పది కేజీలు ఉంటుంది, తొమ్మిది పది కేజీలు ఈజీగా ఉంటుంది. పైకి రావట్లేదు. అది కూడా దుంప. ఇది కూడా కూరకు తీసుకొచ్చిన దుంప, మధ్యలో కట్ చేసి పాతాను. అదిగోండి దుంప. రెండు సంవత్సరాలకి ఇంత అయింది. ఒక సంవత్సరం నేనైతే ఇంత దుంప ఉంటుంది అనుకోలేదు, చాలా పెద్దగా ఉంది. ఒక సంవత్సరానికి అయితే ఇంత దుంప ఉండదు.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.